నలభై రోజుల పైన నుండి అంగన్వాడీలు చేస్తున్నటువంటి ఆందోళన రాత్రి విరమించారు. యాక్చువల్గా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం అని చెప్పి వాళ్ళు రోడ్డెక్కి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సరే వాళ్ళకి సమస్యలు లేవు అని చెప్పి మనమేమీ అనట్లేదు, కానీ అంటే వాళ్ళ కొన్ని డిమాండ్లు లేవు అని, బట్ ఆ డిమాండ్లు వెనక నడిపిస్తున్న లీడర్షిప్కి పొలిటికల్ మోటివేషన్ ఉంది అని, రాజకీయ ప్రేరేపితంతో ఈ విధంగా చేస్తూ ఉన్నారు అని చెప్పే సమాచారం ప్రభుత్వం దగ్గర ఉంది. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఈవెన్ చలో విజయవాడ అని పిలిపించి దాని వెనక కొన్ని రాజకీయ శక్తులు ప్రవేశించి శాంతి భద్రతల సమస్య లాంటివి సృష్టించి ఎన్నికలకు ముందు జగన్ సర్కారును డ్యామేజ్ చేయాలి అని చెప్పే కుట్రలకు తెరలేపారు. ఆ సమాచారం ఇంటెలిజెన్సీ సీఎంకి రిపోర్ట్ చేస్తే ఇంటెలిజెన్సీ ఆ సమాచారంతో తర్వాత ఈవెన్ విజయవాడ కమిషనర్ కూడా మీడియా సమావేశం పెట్టి అదిగో ఈ విధంగా ఉంది, అనుమతి లేదు, చలో విజయవాడకు రాకండి అని చెప్పారు. అయినా కొందరు అక్కడికి వచ్చారు. కొన్ని జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక మీడియాకు ఈ రోజు కావాల్సినటువంటి విజువల్స్ అయితే ఇచ్చారు. అండ్ విపక్షాలు ప్లస్ మరీ ముఖ్యంగా జగన్ వ్యతిరేక మీడియా అయితే మరికొద్ది రోజులైనా కూడా వీళ్ళది ముందుకు సాగుతుంది. సో వీళ్ళని అడ్డు పెట్టుకొని ఎన్నికలకు ముందు మరింత రాజకీయ లబ్ధి పొందొచ్చు అని చెప్పి వాళ్ళు భావించారు. బాగానే ఆశలు పెట్టుకున్నారు పాపం. వాళ్ళ ఆశల మీద అయితే రాత్రి జగన్ సర్కార్ నీళ్లు పోసినట్లే. అండ్ అంగన్వాడీలకు సంబంధించి వాళ్ళ ప్రధాన డిమాండ్ అయితే పరిష్కరించకుండానే వాళ్ళ ఆందోళనలు అయితే ముగిసినట్లే వాళ్ళు ప్రకటించారు, ప్రభుత్వము ప్రకటించింది. యాక్చువల్గా పదకొండు డిమాండ్లు ఉన్నాయి వాళ్ళవి. పది డిమాండ్లకు ప్రభుత్వం ఓకే చెప్పింది. అందులో కీలకమైనవి వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ యాభై వేల రూపాయల నుంచి ఏకంగా లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచడం, ఆయాలకైతే ఇరవై హెల్పర్లు ఇరవై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలకు పెంచడం, ప్రమోషన్ పరిగణలోకి తీసుకునే క్రమంలో వయోపరిమితి నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు పెంచడం, వాళ్ళ రిటైర్మెంట్ వయసు అందరిలాగానే అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచడం, అండ్ వాళ్ళ సమస్యలను పరిష్కరించడం కోసం నెక్స్ట్ ఏదైనా కనుక ఒక కమిటీ వేయడం ఫ్యూచర్లో అయినా, ఇటువంటి డిమాండ్లు. అండ్ అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు మట్టి ఖర్చుల కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వం ఓకే చెప్పింది. అండ్ వాళ్ళ ప్రధాన డిమాండ్ అయిన శాలరీ పెంపు అయితే జూలై నుంచి పెంచుతాము అని చెప్పే ఒక హామీతోటి, సరే ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే హామీ ఎగ్జిక్యూట్ చేస్తారు, లేదు ఒకవేళ ప్రభుత్వం మారింది అనుకుందాం, అప్పుడు ఏదైనా కనుక కొత్త ప్రభుత్వం మళ్ళీ వీళ్ళతో సంప్రదింపులు లేకుంటే ఇంకేదో అప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే మాట ఇచ్చారు కాబట్టి జూలైలో పెంచాలి అని చెప్పి వాళ్ళు అడుగుతారు, దాని ప్రకారం ఎంతో కొంత పెంచాలి అని చెప్పి డెఫినెట్లీ మనలాంటి వాళ్ళం కూడా వాయిస్ అయితే వాళ్ళకి సపోర్ట్గా వినిపించాల్సి ఉంటుంది. సో మొత్తం మీద ఎట్టకేలకు అంగన్వాడీలు అయితే వాళ్ళ ఆందోళనకు ముగింపు పలికారు. ఈ రోజు నుంచి వాళ్ళు విధుల్లో చేరతాము అని అయితే చెప్పారు. ఇంకా వాళ్ళ వెనకలు ఉన్న నాయకత్వం ఎవరైతే ఉంటారో ఆ నాయకత్వానికి కాసింత నిరాశాజనకమైనటువంటి మూమెంట్ అయినా అటువంటిది ఈ విరమించడం అనేది నిరాశాజనకమైన. అంగన్వాడీలో కూడా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కుటుంబ భవిష్యత్తు, ఉద్యోగ భద్రత ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి తప్పదు, చేరాల్సి ఉంటుంది.